సంగారెడ్డి మండలం పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో ఈ నెల 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు నవయతన శ్రీ రామ యాగ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఒకే శిలలో శ్రీరాముని 10 పరివారాలతో విగ్రహాన్ని తయారు చేస్తున్నామని, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నవాయతన శ్రీరామ దేవాలయాన్ని నిర్మిస్తున్నట్టు పేర్కొన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్ పాల్గొన్నారు.
ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేయబోతూ ఉంది విద్యాపీఠం. 21 సంవత్సరాల క్రితం శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సుల చేత శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలముల చేత ప్రారంభించబడి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు, జగద్గురువులు వరేణ్యులు అనేక మంది స్వామీజీల యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సుల చేత దినదిన ప్రవర్తమానమై 2017లో ఆశ్రమ స్థాపన చేసి ఉన్నది. చేసి ఒక మహత్తరమైనటువంటి నిర్మాణం మహామేరు దేవాలయాన్ని యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి మహామేరు నిర్మాణాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగి ఉంది. ఆచార్య భగవత్ శంకర పాదాచార్యుల వారు శైవ ఆగమోక్త రీత్యా పంచాయతన విధానాన్ని మనకు సూచించి ఉన్నారు. శివునితో పాటు విష్ణువుని, అదేవిధంగా ఆదిత్యుణ్ణి, గణపతిని, అమ్మవారిని కలిపి అర్చించేటువంటి విధానాన్ని పంచాయతన విధానము అని అంటారు. ఆ పంచాయతన విధానంలో ఇక్కడ ఉపాలయాలను నిర్వహింపడం జరుగుతూ ఉంది. అందులో మొట్టమొదటిది మహాగణాధిపతి దేవాలయం. ఇక్కడ గణాధిపతిని విద్యాస్వరూపకంగా ఆరాధించడం జరుగుతుంది. ఆశ్రమం శ్రీ విద్యోపాసనలో ఉన్నటువంటి ఆశ్రమం. కంఠాదూర్ధ్వం కరీంద్రం యువతి మదమయస్తౌమి విద్యా గణేశం. విద్యా గణపతి యొక్క దేవాలయాన్ని నాగరము అనేటువంటి శిల్ప సాంప్రదాయంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒక 2 సంవత్సరాల క్రితం విద్యాగణపతి మహాయాగాన్ని ఆచరణ చేసి విద్యాగణపతి యొక్క దేవాలయాన్ని ప్రారంభం చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక మహామేరువుకు వాయువ్యంలో ఉండేటువంటి శక్తి, అమ్మవారి యొక్క శక్తి అపరాజిత మహాశక్తి. హరేణతు విచిత్రేణ భాస్వత్ కనకమే కళ అపరాజిత భద్రరథ కరోతు విజయం మమ. ప్రతి ఒక్కరిలో విజయాన్నిచ్చేటువంటి దేవత శమీస్వరూపమైనటువంటి అపరాజిత.
యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి జయా విజయా సమేత అపరాజితాదేవిని త్రిశక్తి స్వరూపకంగా ద్రావిడ సాంప్రదాయంలో ఇక్కడ నిర్మాణం ప్రారంభించింది. గత సంవత్సరం అపరాజిత విద్యా యాగాన్ని నిర్వహించి దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభం చేసింది. ఇక మహామేరుకు ఈశాన్యంలో ఉండేటువంటి విష్ణు స్థానం యందు విష్ణు రామాలయాన్ని నిర్మాణం ప్రారంభం చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ రామాలయం నవాయతన రామాలయం. వామే భూమి సుతా పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతచ్చ పార్శ్వదలయో వార్వ్యాది కోణేషు చ సుగ్రీవచ్చ విభీష.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మరొక అద్భుతమైన కార్యక్రమానికి ప్రారంభించబోతుంది రేపు 15వ తేదీ నుండి. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా దశావరణ రాముణ్ణి చెక్కించి శిలలో, ఏకశిలలో చెక్కించి ప్రపంచానికి దర్శనం ఇవ్వడానికై పూనుకున్న విద్యాపీఠంలో ఇటువంటి కార్యక్రమంలో మనం పాల్గొని సేవ చేయడం అనేది మన పూర్వజన్మ సుకృత భాగ్య విశేషణం. కాబట్టి 15, 16, 17 ఈ 3 రోజుల్లో శ్రీ విద్యా నవాయతన శ్రీ విద్యారామ యాగంలో పాల్గొనడానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తుంది విద్యాపీఠం. పంచాయతన దేవాలయంగా నిర్మించబోతున్న ఈ మహామేరు శ్రీ కైలాస ప్రస్తార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఈశాన్య భాగాన ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడిగా నవాయతన శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించబోతుంది. వేసర శిల్ప సాంప్రదాయంలో నిర్మించబోతున్న ఈ దేవాలయంలో ఒకే శిలలో 10 విగ్రహాలను, రామ పరివార విగ్రహాలన్నింటినీ ఒకే శిలలో చెక్కించి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి శిలా దర్శనాన్ని బాహ్య ప్రపంచానికి అందిస్తుంది విద్యాపీఠం. అయోధ్యలో బాలరాముని యొక్క ప్రతిష్ఠ జరిగిన సంవత్సరంలో మన సంగారెడ్డిలోని విద్యాపీఠంలో ఈ రామ యాగాన్ని నిర్వహించి ఈ నవాయతన రాముణ్ణి దర్శించే సౌభాగ్యాన్ని కల్పిస్తున్నందుకు ఈ కార్యక్రమంలో పాల్గొనే సేవకులకు అందరికీ కూడా విద్యాపీఠ పక్షాన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ.